పౌడర్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చాలా అంటే చాలా కారం తక్కువగా పౌడర్ అడిగారండి. ఇదిగోండి వేయించేసాను. ఇవి కంది సున్నికి వేయించానండి. వెల్లుల్లిపాయ లేకుండా కంది సున్నికి జీలకర్ర, కందిపప్పు, మినపగుళ్ళు అన్నీ కూడా వేయించేసానండి. తర్వాత వాటికి సరిపడ ఉప్పు, కారం బాగా తక్కువ అడిగారు కదండి, అందుకని కారం బాగా తక్కువ కాబట్టి కాసినే కాసిన ఎండు మిరపకాయలు, ఎక్కువ కూడా తీసుకోలేదు, కాసిన ఎండు మిరపకాయలు వేయించుకొని పెట్టుకున్నాను. ఈ ఎండు కొబ్బరి లాస్ట్ టైమే తురిమేసి మంచిగా ఎండబెట్టేసి పెట్టానండి.
Reminiscing the good old days, remembering to forget all the bad ones.
so ఎండు కొబ్బరి అంటే కొబ్బరి పొడి చేసుకోవాలి కదా, ఎండు కొబ్బరి, నువ్వులు కూడా వేయించేసి చల్లారి పెట్టుకున్నానండి.
I remember when Hollywood seemed so important, but is it worth it?
చూస్తున్నారు కదా నువ్వులు. ఇంక ఇక్కడ వచ్చేసి మన కొబ్బరి పొడిలోకి కావాల్సినవండి.
You wonder what truly matters to me. I know for sure it's not a fancy degree.
కొబ్బరి పొడిలోకి కావాల్సినవి ఇక్కడ పెట్టుకున్నాను.
I like to do what I love, but what if I'm not good enough?
ధనియాలు ఇవన్నీ కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవాళ అయితే ఈ త్రీ పౌడర్సే చేస్తున్నాను.
Split personality.
so మనం మిక్సీ అయితే చేసేసుకుందాం. రెడీ అయిన తర్వాత మీకు అవుట్పుట్ ఎలా ఉందనేది చూపించేస్తాను.
Sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called everything peachy.
కందిసున్ని చేసేసామండి. కందిసున్ని అయిపోయింది. ఇది వచ్చేసి కొబ్బరి పొడి,
Can we just skip straight to the plot twist, please?
ఇదన్నా నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి కూడా చేసేసాము. కారం తక్కువ అడిగారు, సో ఇది కూడా చేసేసాము. మీకు ఆర్డర్ మీద కావాలి అంటే మీకు ఎలా నచ్చితే అలా కారం తక్కువ ఎక్కువ ఎలా అయినా కూడా మేము చేసి పంపిస్తాము. మీరు ఇంటికి వచ్చి కూడా తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. ఇంకా మోర్ డీటెయిల్స్కి కాల్ చేసి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
Life's all about balance,
మీకు ఎలా నచ్చితే అలా చేసి పంపిస్తాము. Thank you for watching.
and real love takes practice.
Thank you.